Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి ఏడో భాగాన్ని వినేద్దాం. నాకు పిల్లులంటే చాలా ఇష్టం, అందుకే రోజీని తెచ్చుకున్న. అది అప్పుడు చాలా చిన్న పిల్ల. తర్వాత దానికి ఇది పుట్టింది, కానీ అది చనిపోయింది అని ఏడుస్తుంది. ఒసేయ్, మనుషులు పోయినట్టు అలా ఏడుస్తున్నావేంటే పిల్లి కోసం అంది దీప. ఏ మనుషులైతేనే ఏడుతారా, వీటిని ప్రాణాలు కాదా అంటుంది కోపంగా. అమ్మో, ఇప్పుడు నేనేమన్నాననే, చాలా ఆపు, నాకు ఇదంటే ప్రాణం అంది భూమి. అమ్మా సరేలే, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, నిన్నటి వరకు లేదుగా అంది. హా, అది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉనింది నిన్నటి వరకు, ఉదయమే పార్సల్ చేశారు. మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎందుకుంది? కొంచెం చేంజ్ కోసం అంటే అంటుంది అయోమయంగా దీప. ఇప్పుడు మనమంటే మనుషులం, ఎప్పుడు ఒకే దగ్గర ఉండలేక రీఫ్రెష్మెంట్ అని కొన్ని ప్లేసెస్కి వెళ్తాం కదా. హా, అలానే దీనికి కూడా ఇక్కడ ఉండి బోర్ కొడుతుందని అక్కడికి పంపించా కొన్ని రోజులు. అమ్మమ్మకి కూడా ఇదంటే చాలా ఇష్టం అంది భూమి. అమ్మో దేవుడా, ఆపవే నీ పిల్లి గోల, నాకు పిచ్చెక్కేలా ఉంది. ఏ అంది భూమి. పిల్లల్ని పెంచుకునే వాళ్ళలా పిల్లుల్ని ఇంత ఇదిగా పెంచుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకు లేరు, పిల్లుల్ని దేవుళ్ళలాగా కొలిచే దేశాలు కూడా ఉన్నాయి తెలుసా? అబ్బో, చాలా ఇన్ఫర్మేషన్ ఉందే నీ దగ్గర. మరే ఇష్టం ఉంటే తెలుసుకుంటాంగా అంది భూమి. అబ్బో, మరి దీనికి రోజూ పాలు తాగాలంటే బోర్ రాదా? అందుకేగా మెనూ ఏర్పాటు చేసింది. దీప అవాకై, పిల్లికి మెనూ ఏంటే? హా, మరి మనకి ఉంటే సరిపోద్దా, వాటికి ఉండాలిగా. ఏంటమ్మా ఆ మెనూ అని అడిగింది Deepa. Monday fish, Tuesday egg, Wednesday chicken bones, Thursday పాలు, ఫ్రైడే చికెన్ పకోడా, సాటర్డే పెరుగు, సండే చికెన్ ఫ్రై అంటూ లిస్టు చెప్తూ ఉంటుంది భూమి. దీప దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే అని పాట వేసుకుంటుంది. ఏమైందే అలా బిగుసుకుపోయావు అంటుంది భూమి. ఒసేయ్, నీకు పిల్లులంటే ఎంత పిచ్చా, ఎవరన్నా కుక్కల్ని పెంచుకుంటారు కదా, అంత ఇదిగానా? అందరిలా ఉంటే నేను భూమిని ఎలా అవుతాను అంది. అన్ని ఐటమ్స్ చెప్పావు, మరి మటన్ చెప్పలేదేమే? అంటే నేను మటన్ తినను, సో అది కూడా తినదు. వామ్మో, ఇంక నా వల్ల కాదు, నేను పోతున్నాను పో అంది దీప. మరి ఇంటర్వ్యూ ఇంకొకసారి పెట్టుకుందాంలే అంది దీప. సరేలే, తెక్క కుదిరింది, లేకపోతే నా మేముని అంటుందా? అలా ఇద్దరు లోపలికి వెళ్తారు. డిన్నర్ టైం కావడంతో తినేసి లోపలికి వెళ్ళిపోతారు. భూమి మీముని రూమ్లోకి తీసుకుని వస్తుంది. అది చూసిన దీప, దానెందుకు తెచ్చావే ఇక్కడికి అంటుంది. నేనెక్కడుంటే ఇది అక్కడే ఉంటుంది. ఓ అయితే రేపటి నుంచి ఆఫీస్ కూడా తెస్తావా? నో, వాడు నన్నే తిడుతుంటాడు, ఇంకా దీన్ని తీసుకెళ్తే దీన్ని కూడా తిడతాడు, ఇది ఫీల్ అవుతుంది అని మీముకి చిన్నగా ముద్దిస్తుంది.
ఒసేయ్ ఏంటి ఆ పనులు? నీకేమైందే ఇప్పుడు? ఇప్పుడేం కాలేదు, అది నా దగ్గరికి వస్తే అవుతుంది. భూమి నవ్వి, అంటే నీకు పిల్లులంటే భయమా? హా, పిల్లులే కాదు కుక్కలన్నా భయమే. అయ్యో సరేలే, ఒక్కసారి నా మీముని పట్టుకొని నీ భయం పోతుంది అని పిల్లిని దీపా దగ్గరికి తీసుకెళ్తుంది. ఒసై ఏం చేస్తున్నావే, వద్దే ప్లీజ్ వదిలేయ్ అంది. అబ్బచ్చా, అయితే నా మీముకి సారీ చెప్పు. ఎందుకు అంది దీప. ఆఫ్టర్ ఆల్ పిల్లి అని ఎగతాళి చేసావుగా అందుకు చెప్పు. సరే సారీ సారీ నీ పిల్లికి. పిల్లి కాదు మేము అను. హా సరే మేము సారీ ఓకేనా? హా that's good అంది భూమి. సరే రా మేము అని దాన్ని బుట్టలో ఉన్న పరుపుపై పడుకోబెడుతుంది. వామ్మో దీనికి బెడ్ కూడానా? ఏంటి అంది కోపంగా భూమి. హా ఏం లేదు నాకు నిద్ర వస్తుంది అని పడుకుండిపోతుంది దీప. భూమి నవ్వుకొని, పాపం ఎక్కువ భయపెట్టాననుకుంటా, ఏం కాదులే నా మేమునంటుందా అని తను కూడా పడుకుంటుంది. మార్నింగ్ లేచి అన్నీ పూర్తి చేసుకుని ఆఫీస్కి బయలుదేరుతారు. ఆఫీస్లో దీపాకి బాయ్ చెప్పేసి భూమి ఆర్యన్ క్యాబిన్లో తన ప్లేస్లోకి వెళ్ళిపోతుంది. ఆర్యన్ వచ్చేసరికి భూమి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. కానీ ఆర్యన్ రాగానే అలర్ట్ అయి లేచి విష్ చేస్తుంది. ఆర్యన్ ఒక నవ్వు నవ్వుతాడు. భూమి అవాక్కై చూస్తూ ఉంది. ఆర్యన్ భూమి వైపు చూసి ఏంటి అన్నట్లు కళ్ళెగరేస్తాడు. సార్ మీరు నవ్వారా ఇప్పుడు అంది. హా అయితే ఏమైంది, నేను నవ్వకూడదా అన్నాడు ఆర్యన్. అలా అని కాదు, ఎప్పుడూ నవ్వలేదుగా. ఇప్పుడు నవ్వాగా అన్నాడు. ఎప్పుడు ఇలానే నవ్వుతూ ఉండొచ్చుగా అంది. అవునా, మరి నేను ఇలా నవ్వుతూ కూల్గా ఉంటే ఎవరూ పని చేయరు. అవునా, అలా ఎందుకు అంది. భూమి నువ్వు క్వశ్చన్ బ్యాంక్ మింగి పుట్టావా, ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నావు అన్నాడు. సార్ అంది. జోక్ చేసాలే, వర్క్ చేసుకో అన్నాడు. సార్ మీరేంటి నాతో మామూలుగా మాట్లాడుతున్నారు, ఎప్పుడు అరుస్తారుగా అంది. ఆర్యన్ ఒక్క లుక్కిస్తాడు. భూమి సైలెంట్ అయిపోయి, నీకెందుకే నోటి దూల, ఏదో మామూలుగా మాట్లాడుతున్నాడు, ఇంకేం కావాలి, మూసుకొని నీ వర్క్ నువ్వు చూసుకో అని తన పనిలో తను పడుతుంది భూమి. అలా లంచ్ టైం అవుతుంది. భూమి సార్ అంటుంది. హా ఏంటి అన్నాడు. లంచ్ టైం అయింది సార్, తినేసి వస్తాను అంది భూమి. సరే వెళ్ళు. భూమి దీపా దగ్గరికి వెళ్తుంది. ఇద్దరూ కలిసి క్యాంటీన్కి వెళ్తారు. బాక్స్ ఓపెన్ చేసి మాటలు మొదలు పెడతారు. తీరిగ్గా తినేసి ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. భూమి వెళ్ళేసరికి ఆర్యన్ తింటూ ఉంటాడు. భూమి తన ప్లేస్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంది. ఆర్యన్ భూమి వైపు చూసి ఏదో ఆలోచనలో ఉంటాడు. భూమి చూసేసరికి కొంచెం తడబడి, భూమి నేను ఇచ్చిన వర్క్ ఎంతవరకు అయింది అని అడుగుతాడు. ఆల్మోస్ట్ కంప్లీటెడ్ సార్ అంది.
ఓకే. ఈవినింగ్ అవుతుంది. భూమికి లేట్ అవుతుందని దీపాకి మెసేజ్ చేస్తుంది. దీప స్కూటీ తీసుకుని వెళ్ళిపోతుంది. నైట్ చాలా లేట్ అవుతుంది. భూమి, ఆర్యన్ మాత్రమే మిగిలారు ఆఫీస్లో. భూమి, లేట్ అయింది పద, నేను డ్రాప్ చేస్తాను అన్నాడు ఆర్యన్. పర్లేదు సార్ అంది భూమి. ఏం పర్లేదు పద అని వెళ్ళిపోతాడు. ఆర్యన్ వెనకే భూమి కూడా వెళ్తుంది కారులో. సార్. హా ఏంటి? మిమ్మల్ని ఒకటి అడగచ్చా? అడుగు. మీరు ఎప్పుడు సీరియస్గానే ఉంటారా? ఇప్పుడు నేను నీతో సీరియస్గా ఉన్నానా? లేరు. మరి ఎందుకలా అడుగుతున్నావు? లేదు, మీరు ఈరోజు మాత్రమే కూల్గా ఉన్నారు, రోజు ఇలానే ఉంటారా? ఆర్యన్ ఒక నవ్వు నవ్వి, అవి మన చేతిలో ఏముంటాయి భూమి, మన మూడు మన టెన్షన్స్ పైన డిపెండ్ అయి ఉంటాయి. అవును. అలా భూమి అడ్రస్ చెప్తుంటే విని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. భూమి వాళ్ళ ఇల్లును చూసి, భూమి మీ డాడీ ఏం చేస్తుంటారు? Business sir. మీ డాడీ పేరు? ప్రతాప్ నారాయణ వర్మ సార్. ఆర్యన్ అవాకై, మరి నీకు నా కంపెనీలో జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది? అదేంటి సార్ అలా అంటారు, జాబ్ అవసరానికే చెయ్యాలని ఉందా, టైంపాస్ కూడా చెయ్యొచ్చుగా అంది. ఆర్యన్ భూమి వంక కోపంగా చూసి, అంటే టైంపాస్కి జాబ్ చేస్తున్నావా నా కంపెనీలో అని అంటాడు. అయ్యో ఏంటి ఇలా బుక్ అయ్యాను, అదేం లేదు సార్ అంది. ఓకే బాయ్ అనేసి వెళ్ళిపోతాడు ఆర్యన్. అయ్యో అనవసరంగా కోపం తెప్పించాని, ఒక్కరోజు మామూలుగా మాట్లాడారు, రేపటి నుంచి మళ్ళీ సీరియస్ అయిపోతాడేమో, ఎందుకే నీకు నోటి దోల అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఏరా ఈరోజు లేట్ అయింది అంది గౌరీ. అవునమ్మా, ఫుల్ వర్క్, బాగా అలసిపోయా. సరే ఫ్రెష్ అయ్యి రాపో, భోజనం వడ్డిస్తాను అంది. అంత ఓపిక లేదమ్మా నాకు. అలా అంటే ఎలారా, నీకు ఇష్టమైన ఇది ఈరోజు చికెన్ బిర్యానీ చేసా అంది. భూమి కళ్ళల్లో మెరుపుతో నోట్లో నీళ్లు ఊరుతుంటే, అమ్మా త్వరగా వడ్డించి తినేస్తా అంది. గౌరీ భూమి పైనుంచి కింద వరకు చూసి, పోయి ఫ్రెష్ అయ్యి రాపో, అప్పుడు వడ్డిస్తాను అంటుంది. అమ్మా ప్లీజ్ ఆకలి వేస్తుందే. నీకెందుకే ఫ్రెష్ అయ్యే అలవాట్లే లేవు. మా ముందు కడుపు చూసుకోవాలి కానీ తర్వాత ఏదైనా, సో నాకు ఆకలేస్తుంది వడ్డించు అంది. నో, ముందు ఫ్రెష్ అయ్యి రాపో అంది గౌరీ. అమ్మ పాపమే, ఇలా ఊరించి పొమ్మనకూడదే, పో అంది. భూమి మొహం వేలాడేసుకుని రూమ్లోకి వెళ్తుంది. అక్కడ దీప నిద్రపోతూ ఉంటుంది. ఇదేంటబ్బా ఇంత తొందరగా పడుకుంది, సర్లే నా చికెన్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తుంది. అమ్మ ఇప్పుడైనా వడ్డించవే, ఫుల్ ఆకలి పైనున్నాను అని డిషెస్ అన్నిటిపైన మూతలు తీస్తుంది. కానీ అక్కడ చికెన్ కనిపించదు. వాళ్ళ అమ్మ వైపు కోపంగా బాధగా అన్ని ఎమోషన్స్ కలగలిపి చూస్తూ ఉంది.
కోపం వచ్చి ఒక్క అరుపు అరుస్తుంది భూమి. నా చికెన్ బిర్యానీ ఎక్కడా, నాకు ఇప్పుడే కావాలి. దెబ్బకి అందరూ వస్తారు. దీప నిద్రమత్తు కూడా వదిలిపోతుంది. ఏమైంది తల్లి, ఎందుకు అలా అరిచావు అంటాడు ప్రతాప్. భూమి ఏడుస్తూ నాన్న నాకు చికెన్ బిర్యానీ కావాలి అంటుంది. ప్రతాప్ అయోమయంగా చూస్తూ అదేంటమ్మా, అమ్మ చేసిందిగా నీకోసం, మరి ఇక్కడ లేదే. అప్పుడే గౌరీ కిచెన్లో నుంచి బిర్యానీ తెస్తూ ఉంది. ఇందాక ఎందుకు తీసుకురాలేదు అంది. వేడి చేస్తున్నానే అందుకే. అది ఇందాకే చెప్పొచ్చుగా అంది భూమి. నన్నెక్కడ మాట్లాడనిచ్చావే నువ్వు, నీ పాటికి నువ్వు మాట్లాడుకుని అరిచేసావుగా. హిహిహి సారీ అమ్మా, చికెన్ లేదేమో అని. సరేలే తిను అని వడ్డిస్తుంది గౌరీ. అమ్మా నాకు రైస్ కొంచెం చాలు, చికెన్ పెట్టు నాకు. సరే అని చికెన్ పెడుతుంది గౌరీ. దీప వచ్చి భూమి పక్కన కూర్చుంటుంది. భూమినే చూస్తూ ఉంటుంది. ఎందుకే అలా చూస్తున్నావు, నాకు దిష్టి తగులుతుంది, కావాలంటే నువ్వు కూడా తిను, అమ్మ తనకు కూడా పెట్టు అంది. పెట్టమంటావా దీప? వద్దా ఆంటీ, ఇందాకేగా తినింది అని భూమి వైపు తిరిగి, భూమి ఎందుకే అలా అరిచావు అని అడుగుతుంది. చికెన్ కోసం. నీకు చికెన్ అంటే అంత ఇష్టమా? ఇదేం చూసావు, 2 డేస్కి ఒకసారి చికెన్ తీసుకురాకపోతే ఇల్లు పీకి పందిరి వేస్తుంది, అంత ఇష్టం తనకి అంది గౌరీ. మరి హాస్టల్లో ఉన్నప్పుడు ఎప్పుడూ చెప్పలేదే, నువ్వు ఎప్పుడు తినడం కూడా చూడలేదు నేను. నాకు హాస్టల్లో నచ్చేది కాదు, అందుకే అప్పుడప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి తినొచ్చేదాన్ని. మరి నన్నెందుకు పిలవలేదు? హిహిహి నువ్వు కూడా వస్తే నోట్స్ ఎవరు రాస్తారు అంది భూమి. దీప కోపంగా చూస్తూ రేపు నీకొచ్చేవాడు తీసుకురాకపోతే ఏం చేస్తావు అని అడుగుతుంది. ఏముంది, వాణ్ణి ఫ్రై చేసుకొని తినడమే. ముగ్గురు నవ్వుకుంటారు ఆ మాటలకి. తినేసి రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు. ఏమే సార్ ఏమంటున్నారేంటి అంది దీప. ఏముంది, ఓ నీకు చెప్పలేదు కదా, ఆయన నన్ను చాలా నార్మల్గా ట్రీట్ చేస్తున్నారు, కోపడట్లేదు. అబ్బో ఆయన చాలా డెవలప్ అయ్యావే, అప్పుడేమో వాడు వీడు, ఇప్పుడు ఆయన, రేపు మా ఆయన అంటావా? ముయ్ అంతలేదు, ఏదో ఫ్లోలో వచ్చేసింది అంతే అంది భూమి. సరేలే, నాకు కూడా నిద్ర వస్తుంది, ఇంక పడుకుందామా అంది భూమి. సరే అంటూ ఇద్దరు నిద్రపోయారు. మార్నింగ్ లేచి రెడీ అయి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఎవరి సీట్స్లో వాళ్ళు సెటిల్ అవుతారు. ఆర్యన్ వస్తాడు. భూమి లేచి విష్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ సార్ అంటుంది. ఆర్యన్ చిన్నగా నవ్వి మార్నింగ్ అంటాడు. అమ్మయ్యా నవ్వారా, చాలా భయం వేసింది. ఎందుకు? నిన్న టైం పాస్ అన్నందుకు మీ కోపం వచ్చిందేమో అని. మరి రాధా భూమి? సారీ సార్ అంది.
సరే ఇక ఆ విషయం వదిలేసాయి. హా ఓకే సార్ అంది. ఓకే ఇక వర్క్ స్టార్ట్ చేద్దామా? హా ఓకే సార్. ఇద్దరు వర్క్లో పడిపోతారు. లంచ్ టైం అవుతుంది. Sir lunch. భూమి ఇక్కడే చేయొచ్చు కదా, నా కంపెనీ ఇద్దు. సారీ సార్, అక్కడ నా ఫ్రెండ్ వెయిట్ చేస్తూ ఉంటుంది అంది. ఆర్యన్ కొంచెం హర్ట్ అయ్యి ఓకే వెళ్ళు అంటాడు. సారీ సార్ అని దీపా దగ్గరికి వెళ్ళిపోతుంది భూమి. ఆర్యన్ ఆలోచిస్తూ కూర్చున్నాడు. భూమి దీప ఇద్దరు లంచ్ చేసేసి వస్తారు. భూమి వచ్చేసరికి ఆర్యన్ సీరియస్గా వర్క్ చేసుకుంటూ కనిపిస్తాడు. భూమి మనసులో ఈయనేంటి ఇంత సీరియస్గా ఉన్నాడు, వర్క్ చేస్తున్నాడు, ఇంతకీ తిన్నాడా లేదా ఎలా తెలుసుకోవడం అని అనుకుంటూ ఆర్యన్ని చూసింది. తనకెందుకో ఆర్యన్ తినలేదనిపించి ఇప్పుడు అడిగితే నీకెందుకు అని అంటాడేమో అని ఆలోచిస్తుంది. కొంతసేపు తర్వాత ఏదైతే అయిందని అనుకుని అడగడానికి రెడీ అవుతుంది. సార్ అయినా ఆర్యన్ పట్టించుకోడు. వినిపించలేదేమోని మళ్ళీ పిలుస్తుంది. ఆర్యన్ హా అని అంటాడు తలెత్తుకున్నాని. సార్ మీరు లంచ్ చేశారా అంది. హా అన్నాడు. నిజం చెప్పండి సార్ అంది. ఇప్పుడు నేను తినకపోతే కొంపలేం అంటుకుపోలే అన్నాడు. ఏమైంది సార్? నథింగ్. అయితే తినరా అంది. హా. దేవుడా ఈయనకెందుకు ఇలా చేస్తున్నాడు అనుకుని కొంచెంసేపు ఏదో తట్టి, ఓ అందుక ఈయన తినంది, అయినా రోజు తింటాడుగా, ఈరోజు ఏం మాయరోగం అని అనుకుని, సార్ పోనీ నేను కంపెనీ ఇవ్వనా, అప్పుడైనా తింటారా? ఆర్యన్ హ్యాపీగా నిజంగానా అన్నాడు. అది ఇందాకే చెప్పొచ్చుగా, ఎంత ఆకలిగా ఉందో అన్నాడు. భూమి వచ్చి ఆర్యన్ లంచ్ బాక్స్ తీసి వడ్డిస్తుంది. ఆర్యన్ గబగబా తింటూ నువ్వు కూడా తిను భూమి అంటాడు. నో సార్, నేను ఆల్రెడీ తినేశాను అంది. సరే అని చెప్పి తింటూ ఉంటాడు. భూమి మనసులో ఆర్యన్ వైపే చూస్తూ, నేను పెట్టకపోతే ఏమైంది, ఎందుకు ఇలా చేస్తాడు, రోజు తింటాడుగా, ఇంతలో ఏంటి ఈ చేంజ్ అని ఆలోచిస్తూ ఉంది. ఆర్యన్ భూమిని గమనించి, హలో మేడం, ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అన్నాడు. భూమి తేరుకొని, హా ఏమీ లేదు సార్, నేను వెళ్ళి వర్క్ చేసుకోనా అని అడుగుతుంది. వెళ్ళు, కంపెనీ ఇచ్చినందుకు thanks అని వెళ్ళి పనిలో పడుతుంది భూమి. ఈ రోజు కూడా లేట్ అవుతుంది అని దీపాకి మెసేజ్ పెడుతుంది. వర్క్ అయిపోయిన తర్వాత భూమిని ఆర్యన్ కారులో డ్రాప్ చేస్తాడు. ఆ నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్తారు మన భూమి దీప. లంచ్ బ్రేక్లో ఆల్రెడీ దీపాకి చెప్తుంది భూమి, ఈరోజు లంచ్కి రాను, కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుందని. సో దీప భూమి కోసం చూడకుండా లంచ్ చేసేస్తుంది. భూమి లంచ్ టైం అయింది వెళ్ళవా అన్నాడు. రోజు నేను వెళ్ళి మీరు తినకుండా మళ్ళీ నేను కంపెనీ ఇవ్వడం ఎందుకులే సార్, అందుకే మీతోనే తింటాను అంది. భూమి నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నాను కదా అన్నాడు. అదేం లేదులే సార్, తిందామా అంది. ష్యూరా అన్నాడు ఆర్యన్. హా అంది భూమి. లంచ్ చేస్తూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సార్ మీరెవరితో పెద్దగా కలవరు కదా అంది. హా అన్నాడు. మరి నాతో ఇంత బాగా మాట్లాడుతున్నారు?
తెలియదు భూమి, నేను ఫస్ట్లో నిన్ను చూసి కోప్పడినా కానీ తప్పు అనిపించింది, కానీ నీలో మా అమ్మ కనిపిస్తుంది అన్నాడు. భూమి ఆర్యన్ని అలా చూస్తూ ఉంటుంది. అయిపోయిందిగా, ఇక వర్క్ స్టార్ట్ చేద్దామా అన్నాడు. హా ఓకే సార్ అంది. అలా ఇద్దరూ పనిలో పడిపోతారు. అలా రోజు భూమితో లంచ్ చేయడం, ఇంట్లో డ్రాప్ చేయడం జరుగుతూనే ఉంది. అలా అలా రోజులు గడిచిపోతున్నాయి. ఈ మధ్యలో ఆర్యన్ భూమి బాగా క్లోజ్ అయ్యారు. కానీ ఎవరూ లేనప్పుడే బాగా మాట్లాడుకునేవారు. అందరి మధ్యలో సైలెంట్గా ఉండేవారు. అందరూ కూడా పియ్యే కదా అని పెద్దగా పట్టించుకునేవారే కాదు. అలా ఒకరోజు భూమి ఆర్యన్ ఇద్దరూ రెస్టారెంట్లో మీటింగ్ ఉండడం వల్ల వెళ్తారు అక్కడికి. ఆ రోజు కూడా లేట్ అవుతుందని చెప్పడం వల్ల దీప స్కూటీ వేసుకుని వెళ్ళిపోతుంది. ఆర్యన్ ప్రజెంటేషన్ ఇస్తున్నాడు. భూమి మిగతా వాళ్ళందరూ వింటూ ఉన్నారు. మీటింగ్ అయిపోయేసరికి చాలా లేట్ అయింది. తర్వాత అందరూ వెళ్ళిపోయారు. భూమి ఆర్యన్ మాత్రమే మిగిలారు. మనం కూడా డిన్నర్ చేసేద్దామా అన్నాడు ఆర్యన్. ఇంత మెల్లగానా అది చెప్పేది, నాకిక్కడ లోపల ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది కడుపులో అంది. ఏంటి అన్నాడు. ఏం లేదులే, నాకు బాగా ఆకలి వేస్తుంది అని చెప్తున్నాను సార్ అంది. హా సరే పద తిందాం. ఇద్దరూ వెళ్ళి ఒక టేబుల్లో కూర్చున్నారు. ఏం కావాలి నీకు అని అడిగాడు ఆర్యన్. ఇక్కడ చికెన్ చాలా బాగుంటుందంట విన్నాను, సో నాకు ఒక చికెన్ బిర్యానీ కావాలి అంది. వాట్, నువ్వు చికెన్ తింటావా అన్నాడు. ఏంటి అంత అదిరిపడ్డారు, నేను తింటాను అనింది చికెన్ని, మనుషులు కాదు, సో భయపడకండి అంది. అంది ఆర్యన్. మీరు తినరా చికెన్ అని అడిగింది. తినను, నాకు ఇష్టం ఉండదు అన్నాడు. ఏంటి చికెన్ ఇష్టం ఉండదా? అయ్యో ఎందుకు అలా అరుస్తున్నావు, నాకు ఇష్టం ఉండదని చికెన్ అంతే, కానీ చికెన్ తినేవాళ్ళు కాదులే అన్నాడు. అంటే అంది భూమి. అది ఏం లేదులే, నీకు చికెన్ బిర్యానీ కావాలి అంతే కదా? హా అంది. సరే అని వెయిటర్ని పిలిచి ఒక చికెన్ బిర్యానీ అండ్ ఒక చపాతీ ఆర్డర్ చేస్తాడు. సార్ మీరు చపాతీ ఒక్కటే తింటారా? నైట్ టైం చపాతీ ఒక్కటే అన్నాడు. ఓ పోనీ ఒక పని చేయండి. ఏంటది? చపాతీలోకి చికెన్ పులుసు వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది అంది. నో వద్దు అన్నాడు. అయ్యో నేను తినమంది పులుసు అంతే, పులిని వేటాడమనలేదు. నేను తినలేను అన్నాడు. మీరు ఇప్పటి వరకు అసలు తినలేదా ఒక్కసారి కూడా? లేదు అన్నాడు. అయ్యో దేవుడా, చికెన్ తినని వాళ్ళు కూడా ఉంటారా? నేనున్నానుగా అన్నాడు. ఒక్కసారి టేస్ట్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి అంది. ఆలోచించి సరే అన్నాడు. అమ్మయ్య, ఎలా అయితేనే ఈరోజు ఒకరికి చికెన్ అలవాటు చేస్తున్నాను అనమాట. యాహూ! అయ్యో భూమి చాలు, నేను నచ్చితేనే తింటాను అంటున్నాడు ఆర్యన్. మీకు డెఫినెట్గా నచ్చుతుంది, తినండి. ఏంటో అంత నమ్మకం అన్నాడు. అది నా చికెన్ పైన నమ్మకం, ఎవరిని డిసప్పాయింట్మెంట్ చేయదు. మరి నువ్వు ఏంటి అన్నాడు. ఆహా ఏం లేదు, నేను నిన్ను ఒకటి అడుగుదామనుకుంటున్నాను అన్నాడు. ఏంటది? ఇంతలో ఆర్డర్ చేసిన ఐటమ్స్ వస్తాయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.